ఒకలాగా వినియోగిస్తాడు. మంచివాడు ఎలా వినియోగిస్తాడు? జ్ఞానాయ దానాయ చ రక్షణాయ. విద్యాబలం ఉన్నటువంటి వాడు జ్ఞానాన్ని దానం చేస్తాడు, పది మందికి చెబుతాడు నాలుగు మంచి మాటలు. తాను పుస్తకాలు చదువుతుంటే అందరూ పుస్తకాలు చదవలేరుగా, మేము చదివినవన్నీ మీరు చదవగలరా? ఎక్కడ కుదురుతుంది? మాకంటే భగవంతుడు అదే పని పెట్టాడు, చదువుతాం. మీ సంసారాలు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి, కూలి పనులు ఉన్నాయి, కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, ఎక్కడ చదువుతారమ్మా? చదివినా అన్నీ అర్థం కావు, వాటిలో కూడా చాలా తేడాలు ఉన్నాయి. అందుకని మేము అవి చదివి చెబుతాం, మా బాధ్యత, మా బాధ్యత. దాని పుణ్యం ఎప్పుడూ మాకు ఉంటుంది, అనుమానం లేదు. ఇది జ్ఞానదానం అంటారు. అందరూ అన్నీ చదవలేరు కాబట్టి ఎవరో పెద్దవాళ్ళు పండితులు కొందరు చదువుతారు, చెబుతారు. ధనం ఉంది, ధనానికి ఎప్పుడూ రెండే ప్రయోజనాలు, మనం అనుభవించాలి, ఎవరికైనా దానం చేయాలి. లేకుండా ఊరికే మూటలు కట్టుకుని కూర్చొని నగలన్నీ ఎక్కున్నాయంటే సేఫ్ డిపాజిట్ లాకర్లో అవి సేఫ్, నువ్వు వెళ్ళిపోతావు రేపొద్దున. నువ్వు పెట్టుకోలేదు, ఎవరికీ ఇవ్వలేదు. మరి పెట్టుకుంటుందా అంటే భయం, కోడలకి ఇస్తుందా అంటే ఇస్తే ఎలాగా వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇచ్చుకోవాలి, నేను ఎందుకు పోవాలి? మరి ఎవరిస్తారమ్మా కోడలకు నువ్వు ఇవ్వకపోతే? ధర్మశాస్త్రం తెలిసి చెబుతున్నా, ఆడాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి మొహమాటం ఏంలా. అత్తగారి నగలు వారసత్వం ప్రకారం కోడలకే వస్తాయి, ధర్మశాస్త్రం కూతురు కాదు. తస్మాత్ జాగ్రత్త కోడళ్ళారా. తప్పట్లు ఆడాళ్ళు కొట్టట్లే చూసారా, నచ్చది మాట నాకు తెలుసు. కూతురికి ఇవ్వడానికి వీల్లేదమ్మా, కోడలకే ఇవ్వాలి. వంశపరంపర ఎలవేలుపు గౌరీదేవి బొమ్మిస్తున్నావా? గోత్రం మారిందా, ఇంటి పేరు మారిందా, నగలు మారవా? నగలే వెళ్ళాల్సింది. అమెరికాలో ఉన్న కూతురికి ఇస్తారు కానీ అంబాజీపేటలో ఉన్న కోడలకి ఇవ్వరండి. పైగా ఇంట్లో ఎక్కడో పెట్టి ఈ రహస్యాలు ఆవిడకి చెప్తారు ఫోన్ చేసి, నువ్వు చూసుకోయే. వంకర బుద్ధులమ్మ, ఇవన్నీ మార్చుకోవాల్సిందే, నాకేం మొహమాటం ఎలా, మళ్ళీ పిలవకపోయినా మంచిదే, నేను నిజమే చెప్తాను. అత్తగారి తర్వాత కుటుంబానికి వారసురాలు కోడలే, కూతురు కాదు. ఆ కూతురు ఆ ఇంట్లో వారసురాలు, ఇక్కడ కాదు, ఇక్కడ వేషాలు అయ్యింది ఇక్కడ. అంతేకాదు, అత్తమామల బాధ్యత కూడా కొడుకు కోడలదే. కూతురు చూసుకుంటుంది కదా, చూడాల్సిన అవసరం ఆవిడకి లేదు, కొడుకు కోడలే చూడాలి. ఆ బాధ్యత వాళ్ళదే, ఆ బంగారము వాళ్ళదే. ఏముంటే అదే, బలవంతంగా సంపాదించకల్లా, అప్పులు చేసే ఒక్కలా. వారసులు లెక్కే, అత్తగైన హక్కు ఉందో కోడలకే ఉంటాయి. కోడలకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, అత్తగారికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. మన ధర్మం అలాగే ఉంటుంది, ఎవరికి పక్షపాతాలు ఉండవండి ఇందులో. ఋషులు ఋషులు పెట్టిన ధర్మాలు మేము చెబుతున్నాం ఇక్కడ, మాకేముంటాయి? అందుకని బాధ్యత బాధ్యత. ఎందుకు విద్యా వివాదాయ ధనం మదాయ, ధనం ఉన్నదెందుకు? మనం అనుభవించాలి, ఎవరికైనా ఇవ్వాలి. నువ్వు పెట్టుకోవు, కోళ్ళు పెట్టుకోదు, అందులో నొక్కేసి డొక్కేసి ఆ లాకర్లో పెడతారు. సంవత్సరానికి రెండు వేలు రెంట్ కట్టుకుంటారు. అక్కడ ఉన్న నగలేవో పెట్టుకోవాలి, పోయాయనుకో ఇంకా పెట్టుకోక్కర్లేదు అని సంతోషించాలి. ఒకటే దెబ్బ, అదే వైరాగ్యం అంటే. పెట్టుకుంటే పోతాయి, పెట్టు పెట్టుకోకపోయినా పోతాయి, అవేవో పెట్టుకుని పోవడం మంచిది. అంతే, అనుభవించేయడమే. దాన్ని ఉన్న బట్టలు కట్టుకోవట్లా, ఉన్న నగలు పెట్టుకోవాలి, అంతే, అయిపోతాయి అనుభవించి. ఇంకా దానికి గొడవ లేదు. మనకి ఎప్పుడో ఒకసారి పెట్టుకుని పెట్టుకుంటే ఉప ఉపయోగం చెబుతున్నాను నేను. చాలా కంకణాలు అవి ఉన్నాయమ్మా, నాకు ఇచ్చారు, పెట్టుకోవట్లేదు చూశారు, విసుగొచ్చింది మానేశాను. లేక అది ఇంకోటి విసుగొచ్చింది, ఎందుకంటే ప్రయాణాలు ఇదో పని ఇక్కడ. ఇక నేను కంకణం చూసుకుంటూ కూర్చోవాలి, లంకణాలు అయ్యి ఏం లేకుండా వచ్చామనుకో, ఆ బ్యాగ్ తల కింద ఎటు పడుకుంటా, ఏం పట్టుకెడతాడు, నన్ను కూడా పట్టుకెళ్ళాలి, సుఖంగా పడుకుంటాం. ప్రయాణాలు నిత్యం ఉన్నవాళ్ళు బంగారం వేసుకుని తిరగకూడదు, మరి ప్రమాదం అది. వీలైనంత తక్కువే ఉండాలి. అదే టీవీలో చూడండి, కలకలాడిపోతాం అక్కడ, అది వేరే ఉంది. మరి పెట్టుకోవడానికి వాళ్ళు అడుగుతారు, మేకప్ వాళ్ళు, కెమెరా వాడు అడుగుతాడు, ఏమన్నా గురువుగారు మీరు రుద్రాక్ష పట్టుకోలేదని అడుగుతాడు. నీకెందుకు అంటే కళగా ఉంటుంది సార్ వేసుకోండి అంటాడు.
వాడు ముందు ఆ షూటింగ్ ఒక పద్ధతి ఉంటుంది కదా, మరి బోసిమొహాలు వేసుకుంటే వాడు చేయలేరు అక్కడ. దానికి ఒక పద్ధతి ఉంటుంది, అంతే అక్కడ ఉండాలి. వాడు అడుగుతున్నారు అలాగే ఉంటాం. ఇక్కడ అలాగే సమస్య లేదు, ప్రయాణంలో ఉన్న సింపుల్గా ఉండాలి, అత్యవసరమే ఉండాలి అంతే. అందుకని అంటే ఎలాగైనా మనిషి సిద్ధంగా ఉండాలి, ఉండడం ఉన్నది అనుభవించడానికి, లేకపోతే ఏడవకుండా ఉండడానికి రెండు సిద్ధంగా ఉండాలి. అంటే ది- విద్య ఉంది నలుగురికి దానం చేయి, ధనం ఉంది నలుగురు అనుభవించి నలుగురికి దానం చేయి. అలాగే శరీర బలం ఉంది, ఊళ్ళో ఏ బలహీనుడి ఆస్తి ఏ బలవంతుడు ఆక్రమించినా ఈ శరీర బలం ఉన్నవాడు ముందు కర్రేసుకు వెళ్ళాలి అక్కడికి. అప్పుడు పల్లెటూళ్ళు అన్ని ఆస్తుల ఆక్రమణలు ఆగిపోతాయి. మనం ఆ పని చెయ్యం. మనం ఆడు పోతే మనకే మన క్యాస్టోడు కాదా, ఇది పెద్ద ఫీలింగ్ ఇక్కడ. మన క్యాస్టోడైనా వెళ్ళం మనం.
Craving chef crafted dishes at